జై శ్రీరామ్. ధర్మం అంటే ఏమిటి? ఈ ప్రశ్న ప్రతి మనిషి తప్పనిసరిగా వేసుకోవలసినటువంటిది. దేన్ని ధర్మం అంటారు అంటే ఆచరించదగినది ధర్మము, ఆచరించకూడనిది అధర్మము. ఒక మాటలో చెప్పాలంటే ధర్మాన్ని. అయితే ధర్మం ఎలా ఉంటుంది అంటే ఒక స్వరూపంలో ధర్మం ఎప్పుడూ ఉండదు, ఎన్నో స్వరూపాలతో ఉంటుంది ధర్మం. అంటే ఒక పిల్లవాడు తల్లి దగ్గర మసలుకునేటప్పుడు పుత్రధర్మము, లేదు తండ్రి దగ్గర మసలుకునేటప్పుడు పుత్రధర్మము అంటారు. అంటే ఒక పిల్లవాడి వల్ల ఏ తల్లిదండ్రులు ఆనందపడతారో వాళ్ళు మా జన్మ సార్థకమైంది ఈ పిల్లవాడి వల్ల, ఈ అమ్మాయి వల్ల అని ఎప్పుడైతే సంతోషిస్తారో వాళ్ళు తమ ధర్మాన్ని సరిగ్గా పాటించినట్టు. అంటే ఒక పిల్లవాడి వల్ల తల్లిదండ్రులు సాటిస్ఫై అయితే వాళ్ళు సక్సెస్ అయినట్టు, మన భాషలో అర్థమయ్యే భాషలో చెప్పాలంటే. ఇలా ధర్మము ఎన్నో కోణాలుగా ఉంటుంది. రాముడు ఒక మంచి పుత్రుడుగా, ఒక మంచి అన్నగా, ఒక మంచి మిత్రుడుగా, ఒక మంచి రాజుగా, ఒక మంచి తత్వవేత్తగా ఋషులందరూ ఆశ్రయించారు రాముణ్ణి. కనుక ఒక తత్వవేత్తగా, ఇలా ఎన్ని ఒక మంచి శత్రువుగా, అంటే ఎదుటివాడని కొట్టాలంటే బలం ఉండాలి, ఒక మంచి బలవంతుడిగా ఎన్ని కోణములలో ఎక్కడెక్కడ ఏ రకంగా ప్రవర్తిస్తే అక్కడ మంచి జరుగుతుందో, చెడును తొలగించడం కుదురుతుందో అలా నడుచుకున్నటువంటి సంపూర్ణ ధర్మస్వరూపం రామచంద్ర ప్రభువు. రామచంద్రుడి వల్లే నడుచుకున్నటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ అంత సంపూర్ణంగా నడుచుకున్న వాళ్ళు మనకెక్కడా కనపడరు. ఎందుకని? రాముడు సంపూర్ణ ధర్మస్వరూపం. అందుకనే దేవతలంతా ఈ ఎట్లాగా రావణాసురుణ్ణి సంహరించాలి అని ఆలోచించినప్పుడు ఆ నారాయణుడు వస్తాడట. వచ్చి ఎందుకని మనిషిగా అవతరించాలంటే అందరికీ సాధ్యమవుతుంది, కానీ సంపూర్ణ ధర్మాన్ని పాటించాలంటే అందరికీ సాధ్యం కాదు. కనుక అటువంటి సంపూర్ణ ధర్మాన్ని ఆచరించుట కొరకే ధర్మస్వరూపమే ధర్మముగా అవతరించినది, ధర్మమే ధర్మస్వరూపముగా అవతరించినది. అందుకని రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. ధర్మాన్ని ఒక నిమిషాల్లో రెండు నిమిషాల్లో చెప్పుకోవడం మనకి ఎప్పుడూ సాధ్యం కాదు. దాన్ని ఎన్ని రకాలుగా ఉందో అన్ని రకాలుగా తెలుసుకోవాలంటే మనం రామాయణాన్ని చక్కగా తెరిచి పెద్దల ద్వారా విని చదువుకుంటే అర్థమవుతుంది. అలాంటి చక్కని అర్థాన్ని మనం పొంది ధర్మ మార్గంలో నడిచి లోకంలో ధర్మాన్ని పంచే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.